అందరికీ నమస్కారం త్రీ బిహెచ్కే గురించి అందరూ మాట్లాడారు షాక్ చేశారు మిగతా మధ్యాహ్నం ఇంటరాక్షన్ ఉండేప్పుడు అన్ని తమిళ్ ఇంగ్లీష్ కలిపి మాట్లాడారు ఇక్కడ గూగుల్ చూసి ప్రిపేర్ చేసి మనందరం ఆపేసి మేము మేమందరూ ఇప్పుడు ఇంగ్లీష్లో మాట్లాడే ఎందుకంటే చాలా శుభ్రంగా మాట్లాడారు ఆయన సో దిస్ ఫ్యామిలీ త్రీ బిహెచ్కే ఫ్యామిలీ ఫస్ట్ థ్యాంక్ Director Sri Ganesh and producer uh, Vishwagaru. And uh, here I should say, Saji for distributing this film. And thank you for uh, distributing part of Kanapa also. And uh, the artists, of course, uh, right from Devyani, Chaitra, Meeta, and uh, Sid, Amrit, Deva. మ్యూజిక్ వాస్ లవ్ లీవ్ అండ్ అండ్ ఫ్రమ్ థింగ్ మ్యూజిక్ అండ్ ఎవ్రీబడి ఆల్ ఆఫ్ యూ ప్రజెంట్ ఇయర్ అండ్ మీడియా అండ్ ప్రింట్ మీడియా అండ్ ఆల్సో ద విజువల్ మీడియా సో త్రీ డేస్ ఫోర్ డేస్ ముందు ఇక్కడ వచ్చి కనప ప్రమోషన్ ఈవెంట్కి వచ్చాను దర్ వి గేవ్ ద మెసేజ్ ఆఫ్ భక్తి ఎలాగ ఉండాలని అక్కడ మాట్లాడాము అందరూ ఐటుగా లీవ్ ఫ్రమ్ బ్రహ్మానందం గారు ఆ రోజు ఇలా ఈ ఫిలిం గురించి అందరూ మాట్లాడారు ఫస్ట్ నాకు ఫ్రాంక్గా చెప్పాలంటే నేను ఆల్మోస్ట్ లెవెన్ హౌసెస్ మార్చి మై ఫాదర్ నెవర్ హ్యాడ్ అ డ్రీమ్ టు బిల్డ్ అౌస్ ఐ వాస్ టెలింగ్ దమ్ టుడే సో ఆల్ రెంటెడ్ హౌసెస్ ఓన్లీ వేర్ ఐ లివ్డ్ సో వెన్ ఐ మీన్ యూ ఆల్ టుక్ మీన్ ఆర్మ్స్ అండ్ క్రియేటెడ్ అండ్ ఆర్టిస్ట్ అండ్ ఆక్టర్ ఆఫ్ టు మీ ఐ బిల్ట్ అౌస్ సో ఇవాళ నేను చెప్తూ ఉన్నాను ఇప్పుడు దట్ మై ఫాదర్ మస్ట్ హ్యావ్ సాక్రిఫైజ్ ఎవ్రీథింగ్ To educate us, the three children, and make us somebody in life, but he could not achieve his ambition. Which I think, as a father in this film, i achieved building a house. So that is one thing which is very, very relating to my life story, whatever the artist, everybody. I think we all come from that middle start of society, hard-working society. As I've already many times I've spoken to, my father was working in. ఆల్ ఇండియా రేడియోస్ అ న్యూస్ రీడర్ దాన్ ఐ వాస్ ఆల్స్ అ జర్నలిస్ట్ ఐ కేమ్ ఫ్రమ్ దాట్ టు బీంగ్ అన్ యాక్టర్ సో ఇట్ లాంగ్ జర్నీ ఫర్ మీ సో చాలా రిలేట్ అవుతున్నాను ఈ పిక్చర్కి నాకు చాలా సంబంధం ఉంది సో దాట్ ఇస్ వై మెన్ ఐ సా ద ట్రైలర్ అండ్ తమిళ్ ఆల్సో హియర్ ఇన్ తెలుగు ఇట్ మింగ్స్ అ సర్టన్ ఇమోషన్ అందరూ ఒక ఇల్లు కట్టాలని ఒక అంబిషన్ ఉంటుంది అందరికీ అది నాకు తెలిసిపోయింది బికాస్ ఎవ్రీబడి ఆల్ ద కమెంట్స్ నేను చూసాను తమిళ్ ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు ఎవ్రీబడీ ఈస్ టాకింగ్ అబౌట్ బిల్డింగ్ అ హోమ్ రూఫ్ అబౌవ్ ద హెడ్ అది చాలా ఇంపార్టెంట్గా ఉంది అని నాకు ఇప్పుడు తెలిసిపోయింది బికాజ్ మెనీ పీపుల్ మ్యా డిఫరెంట్ ఐడియాస్ డిఫరెంట్ అంబిషన్స్ ఇన్ లైఫ్ బట్ ఇల్ అనేది ఒక గౌరవం అని ఇక్కడ వచ్చింది కదా ఎందుకు రా చేస్తామని ఒక క్యారెక్టర్ని అడిగేటప్పుడు నేను చెప్పాను అది గౌరవం కదా అంటాను సో దట్ ఈస్ వాట్ ఇట్ ఇస్ సో ఇస్ ఘాట్ అంబిషన్స్ అండ్ ఇస్ అ వండర్ఫుల్ ఫ్యామిలీ దిస్ ఇస్ జస్ట్ నాట్ త్రీ బిహెచ్కే ఫ్యామిలీ ఇట్ ఇస్ ఐ థింక్ ఐ వుడ్ ప్రౌడ్లీ సే ఇట్స్ మై ఫ్యామిలీ నా అంత క్లోజ్గా అయిపోయాం బికాస్ ఇఫ్ దాట్ మ్యాజిక్ డి నాట్ వర్క్ వాట్ ఎవర్ ఎఫర్ట్స్ వి పొట్ వుడ్ నాట్ అ వర్క్ బికాస్ యూ హవ్ డన్ అ గుడ్ వర్క్ అది మీరు చూసి ఎలాగుంది మీరు చెప్పాలి మనం చెప్పకూడదు బికాస్ యూ హవ్ డన్ అ గుడ్ వర్క్ అండ్ గుడ్ స్క్రిప్ట్ తీసుకొని అందరూ ఒకే రూమ్లో కూర్చోబెట్టి చూడ్డానికి ఈ పిక్చర్స్ ఉందని చెప్తున్నా ఎందుకంటే ఇక్కడ పెద్ద ప్రొడ్యూసర్ సూపర్ సూపర్ గుడ్ చౌదరి గారు నేను ఒకసారి చెప్తాను సూర్యవంశం టూ మనం అనౌన్స్ చేద్దామని స్క్రిప్ట్ రెడీ అయిపోయింది నేను చెప్పాను ఎప్పుడు అనౌన్స్ చేద్దాం సార్ నైంటీ నైన్త్ అని అడిగాను వాళ్ళు చెప్పండి సార్ అంత మనం విక్రమ్ లాగా ఒక పిక్చర్ చేస్తాం బాబు ఇలాంటి పిక్చర్ ఇప్పుడు ఎలాగ పోతుంది నాకు తెలీదని ఆపేశారు దెన్ ఐ టూక్ ఆపర్చునిటీ టూ దిస్ ఫిల్మ్ నేను చౌదరి గారు వెళ్ళి చెప్తాను సార్ సూర్యవంశం టూ ఎలాగ ఎప్పుడు అనౌన్స్ అయ్యకపోతున్నా అని అడుగుతాను సో ఎవ్రీబడీ విల్ గోంట్ సీ వాట్ ఈ సైడ్ ఇన్ వన్ రూమ్ నో బడీ సీజ్ ఫిల్మ్స్ అని మోర్ చెప్పారు ఓటీటీ ప్లాట్ఫామ్ పిక్చర్ వచ్చేస్తుంది టీవీలో చూస్తారు అందరి పది రూమ్లో కూర్చోబెట్టి డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్ చూస్తారు ఒకే రూమ్లో ఐ డోన్ థింగ్ దే విల్ సిట్ అండ్ సీ ఈ పిక్చర్ ఒకే రూమ్లో యూ కెన్ సిట్ అండ్ సీ రస్ అదే క్లీన్ యూ ఇచ్చారు ఇంకా లాట్ ఆఫ్ వాల్యూస్ వాల్యూస్ చెప్పి డైలాగ్ చెప్తే ఇట్ బిస్ పాయిలర్ అంత బాగా I see uh, a in the film when he's hugging me. It is not Siddharth hugging Sharad Kumar. It was Prabhu hugging his father, Vasudev. That is a uh, kind of thing. Everybody, even Meeta, when she comes and talks to me, when Devani vachi, the chai petadam, a shot day, tells the relativity, the family, the bonding in the Mahundani. So, this is one thing. We have done a great work. We have given our best as a family. అండ్ ఐ హోప్ యు ఆల్ సీ ద ఫిల్మ్ అండ్ సపోర్ట్ దిస్ ఫిలమ్ సచ్ ఫిల్మ్స్ బ్రింగ్ వాల్యూస్ హోప్ ఛాలెంజెస్ ఇన్ లైఫ్ విచ్ ఆల్రెడీ సైడ్ మెనీ టైమ్ బిఫోర్ ఐ ఫేస్ మెనీ ఛాలెంజెస్ ఇన్ హైడ్రాబాద్ ఐ ఫెల్ ఫ్రమ్ అబౌట్ సిక్స్టీ ఫీట్ బ్రోక్ మై నెక్ మై స్పైనల్ ఇంజురీ ఐ ఒక టూ ప్లేట్స్ అవి కూడా రైట్ వోకల్ ఒక ప్యారాలిసిస్ బాలచంద్రుడు పిక్చర్ చేసేటప్పుడు పడిపోయాను అప్పుడే అపోలో హాస్పిటల్ ఇక్కడ ఓపెన్ చేశారు సిక్స్ మంత్స్ అయ్యిన అపోలో హాస్పిటల్ సో ఐ నెవర్ గేవ్ అప్ ఇన్ లైఫ్ I went on moving. So here I am standing in front of you. you that was a challenge because I lost my voice for seven months. I could not speak. So that is when Ravi Kumar gave me a film. I didn't even dub for that film. So, one thing proud is Kanapa. I dubbed for all the five languages Hindi, Telugu, Malayalam, Kannada, and Tamil. So that is the work and job. So, I want to say everybody in life, the youngsters of today also, life is a challenge. Accept it, it's a risk. Take it. You'll never fail. Efforts will never fail. Keep going. So I hope you all see this film, get inspired by it. Whatever little messages we have given. It's not a sermon, but some messages are there. A message which is very, very important to life. So I hope you can relate with it and be a part of our family, the three BHK family. Thank you.